V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, rudrabhishekam చేయటం వల్ల అనారోగ్యంగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ ఆరోగ్య పరిస్థితి అనేది కుదుట పడుతుంది అని చెప్పి, ఎటువంటి ఆరోగ్య పరంగా ఇబ్బందులు ఉన్నా కూడా అవన్నీ తీరిపోతాయి అని చెప్పి నమ్ముతూ ఉంటారు. నిజంగా rudrabhishekam చేయటం వల్ల ఆరోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయా? అంటే బా బాగోలేని వాళ్ళు నార్మల్ స్థితికి వస్తారా?
రుద్రాభిషేకము వలన దీర్ఘకాలిక వ్యాధులు నయమైనాయి అనే దాఖలాలు చాలా ఉన్నాయి. అధ్యవోచదధివక్తా ప్రథమో దైవ్యోభిషకు అహీగుశ్చ సర్వాంజంభయన్ సర్వాశ్చయాతు ధాన్యః. అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క మంత్రం ఉంటుందండి. మనిషి హాస్పిటల్లో ఉన్నాడు, శరీరానికి ఇచ్చాడు, కాస్త ఇబ్బందికర వాతావరణంలో ఉన్నాడు అన్నప్పుడు ఈ మంత్రం ఎంత పారాయణ చేస్తే అంతగా మనిషిలో ఆ శక్తి వెళ్తూ ఉంటుంది. ఇది అనేక దాఖలాలు ఉన్నాయి. కాకపోతే మనకేంటంటే ఇది నిజమా అనేటువంటి ఒక అపనమ్మకంలో మనం ఉంటాం. హాస్పిటల్లో ఉన్నాం, మందులు వాడుతున్నాం కదా, అది మనకు నయం చేసింది అని. ఆ ఒక మందు శరీరంలోకి వెళ్ళి ఎలా అయితే పనిచేస్తుందో అలానే మంత్రమమ్మ. అదేంటండి, మీరు టాబ్లెట్ వేసుకుంటారు, అది లోపల ఎక్కడ పనిచేస్తుందో మీకు తెలియదుగా, ఎలా పనిచేస్తుందో మీకు తెలియదు. అది తయారు చేసిన డాక్టర్కి మాత్రమే ఆ టాబ్లెట్ వాడితే ఎలా పనిచేస్తుందని తెలిసి ఎంత మోతాదు ఏది ఉండాలో రెడీ చేస్తాడు.
అవునండి.
అతను అలా తయారు చేయడానికి అతను అతని చదువు, అతను ఆ చదువుకు కారణం మళ్ళీ భగవంతుడు, అతని యొక్క భగవంతుడు అనుగ్రహం, గ్రహశక్తి, ఈశ్వరుడు యొక్క పరిపూర్ణ అనుగ్రహం. అధ్యవోచదధివక్త ప్రథమో దైవ్యో భిషకు. భిషకు అంటే వైద్యుడు, భిషక్ అంటే వైద్యుడు.
వైద్యుడు. ఓకే, అంటే సంస్కృతంలోనా?
మొ భిషక్ అంటే వైద్యుడు.
ఆహా.
మొట్టమొదటి వైద్యుడు ఎవరయ్యా అంటే భగవంతుడే మళ్ళీ. అందుకనే అన్ని కులాల వారు, అన్ని మతాల వాళ్ళు ఏ సమస్య వచ్చిన వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్తూ ఉంటారు.
అవును,
ఎందువల్లంటే ఆ డాక్టర్నే భగవంతుడిగా కొలుస్తారు వాళ్ళు. సో మొట్టమొదటి వైద్యుడు ఎవరి అంటే డాక్టర్, ఆయన ఈశ్వరుడు.
భావిస్తారు.
కనుక ఆ రుద్రానికి సంబంధించినటువంటి దాంట్లో ఒక్కొక్క దానికి ఒక్కొక్క మంత్రం. వయస్సు పర్ణ అనేటువంటి ఒక మంత్రం. కన్నుంది, ఈ కళ్ళు మనకు సరిగ్గా కనిపించవు, ఏదైనా ఇబ్బంది వచ్చింది, శుక్లాలు అటువంటి ఏదైనా వచ్చి ఆపరేషన్ చేయాల్సిన పరిస్థితి. ఆ పరిస్థితుల్లో కూడా వయస్సు పర్ణ అనేటువంటి మంత్రాన్ని పూర్తిగా విని ఆ నీళ్లు లోపల కంట్లో వేసుకుని ఉంటే ఇరవై ఏడు రోజుల్లో మొత్తం అంతా క్లియర్ అవుతుంది.
ఆహా.
ప్రాణానాం గ్రంథిరతిర్ద్రోమా విశాంతక తేనాన్నేనా ఆప్యాయస్వ నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి. ప్రాణానాం గ్రంథిరసి, అత్యంత ప్రాణ సంమితమైనటువంటి వ్యాధి ఏదైనా ఉందంటే క్యాన్సర్. క్యాన్సర్ని కూడా ఆ రుద్రం నయం చేస్తుందమ్మా.
ఆ!
ముందు I mean మనకు నమ్మకం ఉండాలిగా.
అవును.
ఒక టాబ్లెట్ వేసుకుంటే తగ్గుతుందా అంటే దాని మీద ఒక నమ్మకం ఉండి వేసుకుంటే వెంటనే అది రిలీఫ్ ఇస్తుంది. అలానే ఆ మంత్రం మీద మనకంటూ ఒక నమ్మకం, ఆ భగవంతుడి మీద ఒక భక్తి అనేటువంటివి మనకుంటే అది మనం వేసుకుంటున్నప్పుడు వెంట వెంటనే దాని యొక్క ప్రభావం మనకు చూపిస్తుంది, ఇమీడియట్గా చూపిస్తుందండి.
హ్మ్. తెలుస్తుంది.
అది అనుభవించిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
అది నిజమా కాదా అని ఆలోచన చేస్తూ దాని గురించి భూతద్దంలో వెతుకుతూ వెతుకుతూ ప్రాణాలు వదిలేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అని అంటే ఆ దేవుడి దగ్గరికి వెళ్తే మంచి జరుగుతుందా నిజమా అని.
హ్మ్.
ఈ మధ్యలో కొంతమంది ఈశ్వరుని ఆరాధన చేస్తే కష్టాలు వస్తాయి అంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అందుకని ఈశ్వరుని ఆరాధన ఎవరు చేయరంటూ ఉంటారు.
అవును.
ఐశ్వర్య ప్రదాత ఈశ్వరుడు నిజమే. ఆయన్ని బాగా ఆరాధించిన వాళ్ళకి ఒక మోస్తరు కష్టాలు వస్తాయి. ఎందుకు వస్తాయి అంటే ఐశ్వర్య ప్రదాత కనుక నీ యొక్క తత్వాన్ని నువ్వు మార్చుకో.
హ్మ్.
నీ దగ్గర అయిన దానికి కాని దానికి నీ దగ్గర ఉన్నదంతా వాళ్ళకి వీళ్ళకి ఇచ్చేస్తాను అంటే రేపు నీ బ్రతికేమవుతుంది?
హ్మ్.
నీ కుటుంబం అంటే ఒకటి ఉంటుంది కదా.
అవునండి.
నీకు రేపు అవసరమైతే మంచినీళ్ళు కూడా ఇచ్చేవాడు ఎవడు బయట ఉండడు. ఇవాళ నీ దగ్గర వచ్చి అన్న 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 అక్క అక్క నీ దగ్గర చుట్టూ తిరిగిన వాళ్ళందరూ కూడా రేపొద్దు నీ దగ్గర రూపాయి లేకపోతే మొహం కూడా చూడరు.
హ్మ్. హ్మ్.
సో నీ దగ్గర నీకు నేను రేపొద్దున అపరిమితమైన ఐశ్వర్యాన్ని ఇద్దామనుకుంటున్నా. ఆ ఇచ్చినప్పుడు వీళ్ళల్లో ఎవరు ఏంటి అనే విషయాన్ని నీకు తెలియాలంటే నీకు కష్టం అనేటువంటిది వస్తే నీ అనేటువంటి వాళ్ళు ఎవరు, నీకు దగ్గరగా ఎవరున్నారు, కష్టం వచ్చినప్పుడు నీకు కాస్తూ నిన్ను కాచుకుంటూ నీకు దగ్గరగా ఎవరున్నారు, ఏమో వీళ్ళ కష్టం వచ్చింది మనకెందుకు లేనిపోయింది దగ్గరికి వెళ్తే ఏమన్నా హెల్ప్ అడుగుతారని చెప్పి పారిపోయిన వాళ్ళు ఎవరున్నారు అనేటువంటి విషయాన్ని నీకు పరిపూర్ణంగా తెలియటం కోసమే భగవంతుడు నీకు కొన్ని రకాల ఇబ్బందులు ఇస్తాడు.
హ్మ్. అవును. హ్మ్. ఓకే. ఓకే.
ఆ ఇబ్బందులు నువ్వు కనుక తెలుసుకొని తగ్గు రీతిలో జాగ్రత్తగా ఉండగలిగితే ఆ పరమేశ్వరుడు ఇచ్చేటువంటి అనంతమైన ఐశ్వర్యానికి నువ్వు అర్హురాలుగా అవుతావు.
హ్మ్.
లేదనుకోండి ఎంత డబ్బున్నా మనకు అది పంచదార పాకం పారుతూ ఉంది అన్నట్టుగా వెళ్ళిపోతుంది.
హ్మ్.
మన మనస్తత్వాలు ఎలా ఉండో తెలుసమ్మా? ఈశ్వరుడు అందుకనే నువ్వు ఎంత చేస్తావో చూస్తూ ఉంటాడు ఆయన.
హ్మ్. హ్మ్.
మనకు ఒక దాని మీద స్థిరమైన నిర్ణయం ఉండదు.
ఆ!
కోతి వంటి మనసు అంటారు కదా, చీమ వంటి చీమ వంటి మనసు, కోతి వంటి బుద్ధి.
చీమ మనసు అంత మంచిదంటారా? ఆ! అంటే చిన్నది. ఆ!
దానికి ఒక వ్యవస్థ ఉండదండి.
ఆ!
అంటే దానికి ఏం కావాలో కూడా తెలీదు.
ఆహా!
ఇక్కడ పంచదార ఉంటుంది, ఆ పంచదార తింటూ ఉంటాయి అవి.
<chuckles> ఆ!
ఈ పక్కన బియ్యపిండి పోస్తే ఇది వదిలేసి బియ్యపిండి దగ్గరికి వెళ్తాయి.
దాంట్లో.
ఆ పక్కన బూందీ వేస్తే అది వదిలేసి దాని దగ్గరికి వెళ్తాయి.
ఆ!
ఆ పక్కన ఇంకోటి పోస్తే అటు వెళ్ళిపోతాయి. దానికి ఏదో ఒకటి తినాలి, ఏం తినాలో తెలియదు.
హ్మ్.
క్లారిటీ ఉండదు.
ఏదన్నప్పటికీ కూడా మనకు కావాల్సింది పంచదార అనేటువంటి స్థితిలో పక్కన ఏం పెట్టినా దాన్ని వదిలేసేసి దాన్ని అంటే పక్క వాటితో సంబంధాలని చెప్పి ఇవే తీసుకొని వెళ్ళిపో. పక్కన పెట్టిందంటే ఈ నాలుగు చీమలు ఒక చీమ అటు వెళ్ళి అని పిలుస్తాయి, ఇవన్నీ వదిలేసి అటు వెళ్ళిపోతుంది. ఏది తీసుకోవాలో తెలీదు కానీ ఏదో ఒకటి తీసేసుకుంటుంటాయి. ఆ ఆలోచన మన దగ్గర ఉన్నంత కాలము కూడా భగవంతుడు మనకు ఆ అపరిమిత ఐశ్వర్యాన్ని ఇవ్వడు.
ఓకే.
కనిపెట్టుకు చూసు కోతి అంటే అదే అక్కడ అదేంటండి కోతి అంతకన్నా దారుణం కదండి అంటాం మనం. కోతి అంటే కోతి చేష్టలే చూసామండి.
అవును.
మర్కట కిషోరాన్ని చూడాల.
అంటే అండి
మర్కట కిషోరము అంటే ఆ కోతి దానికి పిల్ల దాని కడుపుని గట్టిగా పట్టుకుని ఉంటుంది.
అవును.
ఇది చెట్టు మించి చెట్టు మీదకి దూకుతూ వెళ్తుంది. అది గట్టిగా పట్టుకోవాలి పిల్ల, అది కనుక వదిలేస్తే తల్లి పట్టించుకోడు, నీ చావును చావును వెళ్ళిపోతుంది అది.
పిల్లే పట్టుకోవాలి. అవును.
అలా ఎగురుతున్నప్పుడు దానికి విద్య అదంతా పిల్లకి. నువ్వు ఎంత ఘనంగా
దానికి భయపడతా ట్రైనింగ్ ఉండు
అదే ఉంటాయండి. అదే నేను అంటున్నా, మర్కట కిషోరం మార్జాల కిషోరం. నువ్వు కనుక మర్కట కిషోరంగా ఉంటే మార్జాలంగా భగవంతుడు నిన్ను ఉంటే చూస్తాడమ్మా.
మార్జాలంగా అంటే
చెప్తా, మర్కటము అంటే మనం భగవంతుని గట్టిగా పట్టుకోవాలి. ఆయన దూకుతూ ఉంటాడు, చాలా ఊబిలోకి ముంచేస్తాడు, నానా రకాల కష్టాలు పెడతాడు. అయినప్పటికీ మనం ఆయన పట్టుకోకుండా అలానే ఉంటే అప్పుడు మార్జాలం. మార్జాలం అంటే పిల్లి తన పిల్లల్ని నోట ఖర్చుకొని గోడ దూకుతూ ఉంటుంది. మనం ఏంటి పిల్లి తన పిల్లల్ని చంపేస్తుంది ఏంటని మనం అనుకుంటాం.
అవును.
కానీ దానికి తెలిసి ఎంత జాగ్రత్తగా తన పిల్లల్ని ఎక్కడెక్కడ పెట్టాలో తన నోట ఖర్చుకొని వెళ్ళిపోతుంటుంది. ఆ రకంగా భగవంతుడు మనల్ని పట్టుకుంటాడు. ఆ చూసిన వాళ్ళందరికీ ఎలా అనిపిస్తుందంటే ఇంత భగవంతుని ఎంత ఆరాధిస్తున్నా ఇంత కష్టపడుతున్నారేంటి వీళ్ళు అన్నట్టుగా భగవంతుడు కనిపిస్తుంది. కానీ మనకు తెలుసు ఎటువంటి కష్టాల్లోంచి ఎన్ని రకాలు దాటుకొని బయటకు వస్తే ఎన్ని రకాల వ్యాధుల నుంచి మనం బయటపడ్డాం. వ్యాధి మీనింగ్ సాటి మనిషి, సాటి మనిషి.
మనిషి
మనం ఉపకారం చేసినటువంటి వ్యక్తి మనకు ఉపకారం చేయకపోయినా నష్టం లేదు. అపకారం చేయకుండా ఉంటే మనం బాగానే ఉంటాం. అపకారం చేసే ప్రక్రియ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ బాధ తట్టుకోలేక బాధ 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 బాధతోటి రకరకాల వ్యాధులు వచ్చేస్తాయి. మనోవ్యధ, అక్కడి నుంచి అన్ని రకాల వ్యాధులు మనకు వచ్చేస్తాయి. కాబట్టి ఇటువంటివి ఎన్నో తట్టుకొని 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 మనం బయటకు వచ్చి నిలబడటమే ఈశ్వరానుగ్రహం. దానికే rudrabhishekam.
ఓకే, అందుకని చెప్పి అంటే ఇంత లింక్ ఉంది దీనికి దానికి కాబట్టి ఖచ్చితంగా rudrabhishekam చేస్తే వ్యాధుల నుంచి బయటపడతారు.
అది విషయం. అవును.
ధన్యవాదాలండి.
పరమేశ్వర.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.